హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. నేను ఇక్కడ వచ్చేసి గురువారం మధ్యాహ్నం నేను వంట చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి పొద్దున పూట్ల ఇంకా టిఫిన్ చేసినాక మధ్యాహ్నానికి ఇంకా వంట చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను జొన్న సంకటి చేసుకుంటున్నానండి. ఇంకా పొద్దున పూట్ల టిఫిన్ చేసేది ఏం పెట్టలేదులేండి. ఇంకా వీడియో వచ్చేసి నేను ఇక్కడ వచ్చేసి జొన్న సంకటి చేసుకుంటున్నానండి. చూడండి, జొన్నలు అట్లా సన్నగా నూకలేక మా అమ్మ నాకు తయారు చేసి ఇచ్చిందండి. ఇసిరి నీట్గా బాగా క్లీన్ చేసి ఇచ్చింది నాకు నూక అనేది. మంచిది కదండి, మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. పూర్వకాల వంట ఇది. మన పూర్వకాలం పెద్దవాళ్ళు బాగా తింటున్నారు జొన్న సంకటి అనేది. మనకు కూడా ఇప్పుడు చాలా మంచిది హెల్త్కు. రొట్టెలే కాకుండా ఇట్లా జొన్న సంకటి కూడా చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. నేను ఇక్కడ వచ్చేసి ఒక చిట్టి జొన్న జొన్న నూక అనేది తీసుకున్నానండి. తీసుకొని ఒక్కసారి ఊరికే అట్లా నీళ్ళు పోసి నీట్గా అట్లా కడగాలండి. ఏం పెద్ద ఏం లేదండి. మా అమ్మ నాకు నీట్గా తయారు చేసి ఇచ్చింది నూక అనేది. మీకు నూక ఎలా చేయాలా ఏం కథ అని మీకు డౌట్ ఉంటే కనుక కామెంట్లో పెట్టండి. నేను ఈసారి ఊరికి అయినప్పుడు మా అమ్మతో చేసి చూపిస్తాను నూక తయారు చేసే విధానం, జొన్నల నూక. ఇక్కడ వచ్చేసి ఒకసారి కడుక్కొని నేను ఇంకా నీళ్ళు అనేది ఒక కప్పు ఒక చిట్టి తీసుకున్నా కదండి, దాంతో ఒక ఐదు కప్పులు నీళ్ళు పోసుకున్నాను నేను. ఎక్కువనే పోసుకోవాలి పోసుకోవాలండి, లేకపోతే నూక కదా తొందరగా ఉడకదు. అందుకే నేను ఇంకా ఎక్కువ నీళ్ళు పోసి పెట్టుకున్నాను. ఇంకా పోసుకొని ఒక అర్ధ గంట సేపు నానబెట్టానండి. నానబెట్టినాక తర్వాత ఇంకా పొయ్యి అంటించుకొని పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఎందుకు నానబెట్టుకోవాలంటే నూక కదండి, కొంచెం గట్టిగా ఉంటాయి జొన్నల నూక అనేది. ఇంకా కొంచెం నానబెడితే కూడా స్మూత్గా బాగా వస్తుందని నేను ఒక అర్ధ గంట సేపు నానబెట్టాను. తర్వాత ఇంకా పొయ్యి అంటించుకొని పొయ్యి మీద పెట్టేస్తాను చూడండి. తర్వాత కొంచెం ఉప్పు వేసినా అండి. ఉప్పు వేసేది అన్నం మిస్ అయిపోయింది క్లిప్ అనేది. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందని దగ్గరకు పడుతుంది నూక అనేది. చూడండి, జొన్న సంకటి సూపర్ టేస్ట్ ఉంటుందండి. దీనిలో కాంబినేషను చూడండి, ఆడాడ కూడా జొన్నలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. దీనిలో కాంబినేషన్ వచ్చేసి నేనైతే వంకాయ కూర చేసుకున్నానండి. వంకాయ కూర కానీ బాగుంటుంది. ఎక్కువ నేనైతే పెరుగుతూనే తింటాను అండి. పెరుగు అయితే సూపర్ కాంబినేషన్ భలే ఉంటుంది. మన కడుపులో కూడా బాగా చల్లగా ఉంటుందండి. జొన్న జొన్న సంకటి చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు అందులో ఎండలకాలం వస్తుంది కదండి, ఎండలకాలం వస్తుంది కాబట్టి మనకు కడుపులో కూడా బాగా చల్లగా ఉంటుంది. ఈ ఎండలకు అందుకు పెరుగు వేసుకొని కలుపుకొని తింటే జొన్న సంకటి అందుకు సూపర్ టేస్ట్ ఉంటుంది.
సలువ అండి తింటే మనం జొన్న సంకటి అనేది హెల్త్ కూడా చాలా మంచిదండి, మన ఆరోగ్యానికి కూడా. చూడండి, నేను దీనిలో కాంబినేషన్ వంకాయ కూర చేసుకున్నానండి. అట్లా కొంచెం కొంచెం తీసుకొని తింటున్నా, కాలిపోతుంది. ఇక్కడ వచ్చేసి వంకాయ కూర తిన్నాక తర్వాత ఇక్కడ వచ్చేసి పెరిగేసుకొని తింటున్నాను. సూపర్ ఉందిలేండి, భలే ఉందండి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. జొన్న సంకటి అనేది చాలా మంచిదండి అసలు. ఇంకా తిన్నాక తర్వాత సాయంత్రం ఇంకా ఇక్కడ నేను జొన్నలు చేసుకుంటానండి. ఇంకా రొట్టె పిండికి రొట్టెలు చేసుకుని కానీ ఇంకా రొట్టె పిండి లేదని ఇక్కడ వచ్చేసి జొన్నలు వేసేసుకుంటున్నాను. నేను ఎక్కువ జొన్న రొట్టె ఎక్కువ తింటానండి. జొన్న సంకటి కానీ రొట్టె కానీ ఎక్కువ వాడతాను నేను. ఇంకా జొన్నలు చేసి పక్క పెట్టేసినాక తర్వాత ఇంకా నేను ఇంకా నీట్గా రెడీ అయ్యి సాయంత్రం పూట్ల ఇంకా పిచ్చుకలకు ఫుడ్ వేద్దామని ఇక్కడికి వచ్చినా. ఉండు మన వాళ్ళకు కూడా చూపిద్దాం, పిచ్చుకలు చాలా రోజులే కదా చూపించకని ఇక్కడ చూపిస్తున్నా చూడండి. మీకు ఎంత బాగున్నాయి అసలు, ఏం అర్చనాయిలేండి చూపిస్తుంటే అవి. ఒకటి కుండలో దాబెట్టుకుంది ఈడ తీస్తున్నాను, ఒకటేమో బయట ఉంది పిచ్చుక. ఇక వచ్చేసి ఇంకా నైట్ అండి, కొంచెం పొద్దుకినాక ఇంకా మా ఇంటికాడికి డైలీ ఒక ఆవు వస్తుందండి. నేను ఆవుకు జొన్నలు వేస్తాను. నేను ఇంకా జొన్నలు వేస్తుంటే ఇంకా మా ఇంటి పక్కన పాప ఈడో తీస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పిల్లలు అలా ఇంకా దాన్ని ఊరికే సతాయిస్తున్నారు పాపం తినేయకుండా. నేను ఇక్కడ జొన్నలు వేసానండి. చూడండి ఆవు ఎంత బాగా డైలీ వస్తుందండి ఆవు, మా సందులోకి బాగా వస్తుంది. ఇంకా నాకు అట్లా నిమురుతుంటే అవి ఏమన్నామండి ఆవులు, అట్లా స్మూత్గా అంటుండాలి మనం. బాగా అలవాటు అయిపోయిందండి ఆవు. నేను డైలీ వేస్తాను అండి, చూసినప్పుడల్లా ఆవుకు జొన్నలు పెట్టేస్తాను. చూడండి మా ఇంటి పక్కన పాప ఎంత బాగా ఆవల్లా ఈడో తీసింది. ఇక్కడ వచ్చేసి తింటుందండి ఆవు. ఇంకా అంతే అండి, మన ఈడో మీకు నచ్చినదైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్.